నైరుతి బంగాళాఖాతంలో బలహీనపడిన అల్పపీడనం సముద్ర మట్టం నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ఉపరితల ఆవర్తనంతో కొనసాగుతోంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య దిశగా ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరం వైపు మళ్లే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఉత్తరం దిశగా ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి పయనించే అవకాశం ఉంది. దొంగ కత్తితో చొరబడి డబ్బులు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడిన ఘటన తిరుపతి జిల్లా రేణిగుంటలో చోటు చేసుకుంది. కృష్ణతేజ్ నగర్లోని బ్యాంక్ క్యాషియర్ మెడపై కత్తిపెట్టి బ్యాగ్లో ఉన్న డబ్బులు ఇవ్వాలని దొంగ బెదిరించాడు. క్యాషియర్ కేకలు వేయడంతో అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది దొంగను పట్టుకుని తిరుచానూరు పోలీసులకు అప్పగించారు. విశాఖ జిల్లా గాజువాక వడ్లపూడి బ్రిడ్జిపై నుంచి కాలువలోకి కారు దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణహాని జరగలేదు. స్థానికుల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలం బోయిరెడ్డిపల్లిలో ఆదాన్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఐదుగురు కార్మికులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై పరిశీలన చేపట్టారు. ప్రకాశం జిల్లా నల్లమల అడవులో దారి తప్పిన భక్తులు సురక్షితంగా బయటపడ్డారు. బాపట్ల జిల్లా రేపల్లె మండలం నిజాంపట్నానికి చెందిన పదిహేను మంది ఈ నెల పదహారవ తేదీన శ్రీశైలం మల్లన్న దర్శనానికి వెళ్లి దర్శనం అనంతరం తిరిగి వస్తూ శ్రీశైల దేవస్థానం మార్గమధ్యంలో ఉన్న నల్లమల అడవుల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం సందర్శించేందుకు అడవి మార్గాన వెళుతూ దారి తప్పారు. దట్టమైన అడవిలో ఎటు వెళ్లాలో తెలియక దారి తప్పిన భక్తులు భయాందోళనకు గురై సాయంత్రం ఏడు గంటల సమయంలో సెల్ ఫోన్ టవర్ వద్దకు చేరుకుని వందకు డైల్ చేసి సమాచారం అందించడంతో దాదాపు రెండు గంటల్లోనే ఆచూకీ లభ్యమైంది. కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా షెడ్యూల్ ఉపకులాల వర్గాల ప్రజల నుంచి వినతులు, విజ్ఞాపనలను రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ స్వీకరిస్తోంది. ఈ కార్యక్రమం ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహిస్తున్నారు. కృష్ణా జిల్లా ఉయ్యూరులోని సుధీర్ టింబర్ డిపో సంస్థలో assistant commissioner of G S T and enforcement ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. డిపోలో ఉదయం నుంచి తనిఖీలు కొనసాగుతున్నాయి. ఒంగోలు బస్టాండ్లో బాంబు కలకలం రేపింది. అప్రమత్తమైన పోలీసులు వెంటనే రంగంలోకి దిగి తనిఖీలు చేపట్టి బాంబు పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో బస్టాండ్లో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదంతా శాంతి భద్రతల పరిరక్షణ, సంఘ విద్రోహ చర్యల నిర్వీర్యం చేయటం, పౌరుల్లో భద్రతా భావాన్ని పెంపొందించే చర్యల్లో భాగంగా చేపట్టిన మాక్ డ్రిల్ అని తెలుసుకుని ప్రయాణికులంతా ఆశ్చర్యానికి గురయ్యారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. అంబటి బుధవారం తన అనుచరులతో కలిసి వెళ్లి టీడీపీ, జనసేన సోషల్ మీడియాపై ఫిర్యాదులు చేశారు. ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఈ క్రమంలో తామిచ్చిన ఫిర్యాదులపై ఎప్పటిలోపు చర్యలు తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేసి పోలీస్ స్టేషన్ బయట మెట్లపై కూర్చొని ప్లకార్డులు చేతబట్టి నిరసన తెలియజేశారు. పోలీసులు అంబటికి సహకరించకపోవడంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పోలీసులు విధులకు ఆటంకం కలిగించిన నేరం కింద అంబటి రాంబాబుపై పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో గుర్తింపు తెచ్చుకున్న ఫోక్ సింగర్ శృతి ఆత్మహత్యకు పాల్పడింది. జానపద గేయాలు పాడుతూ ఎందరో అభిమానులను సంపాదించుకున్న సింగర్ శృతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. తెలంగాణలో ఎక్కడ సంగీత కార్యక్రమాలు జరిగినా తప్పకుండా కనిపించే శృతి ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. వివాహం జరిగిన నెల రోజులు గడవక ముందే అనుమానాస్పద రీతిలో మృతి చెందడంపై ఆమె అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో తీవ్ర గాయాల పాలైన శ్రీతేజ్ను అల్లు అరవింద్ పరామర్శించారు. ఆ బాలుడి పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లతో మాట్లాడిన తర్వాత శ్రీతేజ్ కుటుంబ సభ్యులతో అల్లు అరవింద్ మాట్లాడి భయపడవద్దని ధైర్యం చెప్పి ఈ క్రమంలో గాయపడిన శ్రీతేజ్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. బలగం సినిమా గాయకుడు బలగం ఫేమ్ మొగిలయ్య కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. బలగం సినిమాలో గ్రామీణ నేపథ్యం పాటలతో మొగిలయ్య ఆకట్టుకున్నారు. ఆర్థిక రాజధాని ముంబై నగరంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా ప్రాంతం నుంచి ఎలిఫెంట్ కేవ్స్ కు నూట పది మందితో పైగా ప్రయాణికులతో వెళుతున్న ఫెర్రీ బోట్ ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. మిగిలిన తొంభై నాలుగు మందిని రక్షించారు. వారి పరిస్థితి క్షేమంగా ఉంది. కోట్ల రూపాయల ఆస్తి ఉందంటూ అందమైన ఫోటోలు తీసుకుని మ్యాట్రిమోనీ సైట్లో అప్లోడ్ చేస్తూ ఓ వ్యక్తి మోసాలకు పాల్పడ్డాడు. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంటూ ఈజీ మనీకి అలవాటు పడ్డాడు. దీనికోసం మ్యాట్రిమోనీ సైట్లను వేదికగా మార్చుకుని తాను ధనవంతుడిని అంటూ చాలా మందికి మాయమాటలు చెబుతూ బురిడి కొట్టించాడు. ఇతని మాయమాటలను నమ్మి పెళ్లిడికొచ్చిన యువతులు మోసపోయారు. Team India cricketer Ravichandran Ashwin రిటైర్మెంట్పై మాజీ cricketer chief selector M S K Prasad స్పందించారు. భారత క్రికెట్కు అశ్విన్ అందించిన సేవలు మరువలేనివన్నారు. వన్డేలు, టీ ట్వంటీలు, టెస్ట్ మ్యాచ్ల్లో ఆయన చూపించిన ప్రతిభ, సామర్థ్యం క్రీడా రంగానికి నిలువుటద్దమని కొనియాడారు. జమ్మూ కాశ్మీర్ కుల్గాం జిల్లాలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఐదుగురు ఉగ్రవాదులు హతమయ్యారు. దక్షిణ కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలో గురువారం కద్దర్ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారం మేరకు భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ను ప్రారంభించాయి. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదులు సైనికుల మధ్య ఎదురుకాల్పులు జరగడంతో ఐదుగురు ఉగ్రవాదులు మృతి చెందగా ఇద్దరు భారత సైనికులు గాయాల పాలయ్యారు. వియత్నాం రాజధాని హనోయిలో బుధవారం జరిగిన అగ్ని ప్రమాదంలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు అంతస్తుల కేఫ్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కేఫ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉద్యోగులతో గొడవపడి పెట్రోల్ పోసి నిప్పంటించిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. వ్యక్తిగత కక్షలతోనే ఈ పని చేశానని నిందితుడు అంగీకరించినట్లు అధికారులు తెలిపారు.